Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎట్లా మరి ఇంట్లో ఎవరెవరు ఉంటారు ఇంకా?
నేను, మా మిస్సెస్, మా అబ్బాయిలు ఇద్దరు చదువుతున్నారండి.
అబ్బాయిలు ఏం చేస్తుంటారు? ఏం చదివిస్తున్నారు?
ఒకళ్ళు 10th అండి, ఒకళ్ళేమో 4th class.
4th class. ఏం వస్తున్నాయి మరి గవర్నమెంట్ నుండి వాళ్ళకి డబ్బులు?
అమ్మఒడి వచ్చిందండి, డ్వాక్రా మాఫీ వచ్చింది.
ఇప్పుడు అమ్మఒడి వచ్చింది, ఎంత తీసుకున్నారు వాళ్ళు? ఎంత కమిషన్ ఏం తీసుకున్నారు? లంచం ఏమి ఇస్తున్నారా?
లంచం వెళ్ళి డైరెక్ట్ అకౌంట్లో వేసేస్తున్నారు.
అంటే ఈ పథకాలు కూడా ఎవరైతే వైసీపీ ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నారు, లేదంటే డబ్బులు ఇస్తే ఇస్తున్నారు, ఫ్రీగా ఇవ్వట్లేదని చెప్తున్నారు.
అది కరెక్ట్ కాదండి, అది కరెక్ట్ కాదండి అది. ఎందుకంటే నేను మామూలుగా జనాలు చూశాను కదండి, ఎవరికి వాళ్ళకని వీళ్ళకని లేదు, అందరికీ వేస్తున్నారండి.
నిజమే, నమ్మొచ్చా మీ మాట నేను?
నిజమే. ఏం నేను చూశాను కదండి, నేను చేసినంత వరకు చాలామందికి.
అదే మీరు చూసినంత వరకు.
మరి ఇప్పుడు కొంతమంది ఉన్నారనుకోండి ఇన్నాళ్ళు, మరి నేను చెప్పదే ఎవరు కానీ జన్మభూమి కమిటీలు అట్లా అనుకోండి, అలా అలా చూసుకునేవారు, లంచాలు అయ్యి ఉండేది. ఇక్కడ అదేం లేదు, డైరెక్ట్ మన అకౌంట్లో వేసేస్తున్నాడు.
అకౌంట్లో వేసేస్తున్నారు. ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు?
ఆదిరెడ్డి భవాని
ఆదిరెడ్డి భవాని. ఆమె ఎట్లా పనిచేస్తున్నారు?
పని చేయడానికి అప్పుడు ప్రతిపక్షంలో ఉంది, ఇంకా అది గవర్నమెంట్ వాళ్ళ కానప్పుడు చేయడానికి ఏమి ఉండదు కదా.
ఓకే.
గవర్నమెంట్ వాళ్ళది అనుకోండి, వాళ్ళు చేయడానికి ఉంటుంది.
మరి ఇక్కడ ఈసారి ఎమ్మెల్యేగా భరత్ పోటీ చేస్తున్నారు మీ ఎంపీ భవానీ గారి పైన, మరి ఎట్లా ఉండబోతుంది పోటీ? వీళ్ళ మధ్య ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉంటుంది?
నాకు మాత్రం ఏంటంటే ఇప్పుడు దాకా నాకు ఓటు వచ్చినప్పుడు కానీ నుంచి ఇక్కడ కొంతమంది ఉన్న ఎంపీలు నేను ఇంచుమించు ఒక నాకు అదే 2000 అదే 4 సార్లు ఎప్పుడు సార్లు ఎంపీలు వచ్చారు.
4 సార్లు. ఓకే,
ఉండవల్లి అరుణ్ కుమార్ 10 టైమ్స్ చేశారు అభివృద్ధి, 10 times 10 years, కానీ అభివృద్ధి లేదు.
2 years, సరే 10 years చేశారు, 2 times చేశారు.
కానీ ఈ ఎంపీ గారు మాత్రం ఆయన మిగతా కాన్స్టిట్యూన్సీలో ఏ నియోజకవర్గాలు చేశారు లేదో నాకు తెలియదు, కానీ మోస్ట్ మాత్రం Rajahmundry అభివృద్ధి
చేశాడా నిజంగా? ఆయన సినిమాల్లో యాక్ట్ చేసి వచ్చాడు, ఆయన ఏం అభివృద్ధి చేస్తాడు అంటున్నారు చాలా మంది.
కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకసారి చూద్దాం, ఒకసారి కంపల్సరీ వెళ్దాం, లేదా వస్త్రాలు, లేదంటే ఆంధ్ర కళాకేంద్రం సుబ్రహ్మణ్య మైదానం ఎలాగుందండి ఈరోజు నైట్ సినిమాలు లైటింగ్ అది, ఏవి అప్పారావు రోడ్డు, అవి రోడ్లే కూడా నాకు తెలిసి ఉండగా ఈ Rajahmundry లో ఎంపీ అన్నది ఎవరు ఏం చేయలేదండి. మురళీమోహన్ గారు చేశారు, ఆయన ఏదో చేశారు, కానీ నాకు తెలిసి ఉండి Rajahmundry లో ఎంపీగా మాత్రం భరత్ గారే చేశారు.
అంటే మురళీమోహన్ గారే బాగా చేశారు, ఇప్పుడున్న ఎంపీ భరత్ కన్నా మురళీమోహనే బాగా చేసుకున్నారు. ఈయన ఏంటంటే సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి నేను చేశాను నేను చేశాను చెప్పుకుంటున్నాను అంటున్నారు.
ఏమన్నా మనకి ఎదుర్కొంటే ఆంతుంది కదండి, కనిపిస్తుంది కదా.
కనిపిస్తుందా అభివృద్ధి? ఆ సుబ్రహ్మణ్యం మైదానం ఏదో
ఇప్పుడు ఈ లైటింగ్ ఉంది, ఇది ఎవరు? ఇది లేదు, ఎంపీ గారే.
ఇంతకుముందు లేదా ఈ లైటింగ్? నిజమే.
నేను చూశాను కదండి, సిటీ అంతా తిరిగాం, నేను చూశాను.
ఓకే. ఓకే. ఆయన ఇప్పుడు సుబ్రహ్మణ్యం మైదానంలో అట్లా చేశారని చెప్తున్నారు. సుబ్రహ్మణ్యం మైదానంలో ఇంతకుముందు ఏమైనా మీటింగ్లు అన్నీ పెట్టుకునేవారు. ఇప్పుడు దాన్ని మీటింగ్లు పెట్టుకున్నాకే అనుకూలంగా లేకుండా ఆయన ఏమో సినిమా తెరపెట్టారు చేస్తాడు. దానివల్ల మార్గాని ఎస్టేట్లో డిమాండ్ పెంచుకోవడానికి ఆయన చెప్తున్నారు చాలామంది, డబ్బులు సంపాదించడానికి.
ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఓపెన్ థియేటర్ లేదండి. హైదరాబాద్లో కూడా లేదు, ఒక చెన్నైలో ఉంది. కానీ Rajahmundry లో చేసి చూపించాడు. Rajahmundry లో ఇప్పుడు ఎక్కడా లేదు. నేను అన్ని ఊర్లు తిరిగాను చాలా వరకు, ఎక్కడ ఏమీ లేదండి ఓపెన్ థియేటర్. ఇప్పుడు వెళ్ళి హ్యాపీగా బండి మీద కూర్చొని బండి మీద నుంచి సినిమా చూడొచ్చు. అందుకంటే ఏంటండి
అంటే పోనీ వదిలేయండి, ఇది వదిలేయండి. నార్మల్గా ఎవరైనా ఏదైనా హెల్ప్ కావాలని అతని దగ్గరికి వెళ్తే రెస్పాండ్ అవుతాడు ఆయన? కనీసం పట్టించుకుంటాడా ఆయన మిమ్మల్ని? సామాన్యులు వెళ్తే
పట్టించుకున్నారండి. మామూలుగా మేము 2-3 సంవత్సరాలకి వెళ్ళినాం.
ఎవరు అంటే ఎవరైనా సహాయం కావాలని అడిగితే సహాయం చేస్తారా?
వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటారండి, అది చేస్తారండి.
గెలుస్తారంటారా మరి ఈసారి ఇక్కడ?
పోటీ ఉంటుంది కానీ ఈయనే వస్తాడు. ఎందుకంటే అభివృద్ధి చూపించాడు అభివృద్ధి.
చూపించారు,
ఎందుకంటే ఎంతమంది ఎంపీలు ఎవరో ఏం తేలేదండి. ఉంటాయి నిధులు ఉంటాయండి, ఎంపీకి ఉన్న కోటాలో 10 కోట్లు ఎంతో ఉంటాయి. కానీ అవి ఎవరో ఏం తీసుకొచ్చి చూపించింది ఏం లేదు. ఈయన ఏంటంటే ఉన్న దాంట్లో డెవలప్మెంట్ చేశాడు.
డెవలప్మెంట్
రోడ్లు అది, లైటింగు అది, ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి ఇది స్ట్రీటు, ఇది ఫుడ్ కోర్ట్ అది పెట్టారు. మరి అది అంతా అభివృద్ధి.
హ్యాపీ స్ట్రీట్ ఇట్లా.
అది ఇప్పుడు దాకా Rajahmundry లో ఏం లేదు కదండి అభివృద్ధి.
ఓకే.
ఏమైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే పుస్తకాలు రేవు తప్పితే ఇంకేం లేదు అక్కడ. కానీ ఇది ఏంటంటే ఇప్పుడు ఆదివారం వస్తే అక్కడ పిల్లలు ఆడుకోవడానికి కప్పు శాస్త్రాన్ని పెట్టారండి. నేను చూసాను, నేను చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను తిరుగుతూ ఉంటాం కదా మనం, ఎక్కడికెక్కడ తిరుగుతున్నప్పుడు ఈ మధ్యలో సెంటరింగ్ లైటింగ్ అన్నీ డెవలప్ అవుతుంది.
ఓకే.